హాయ్, హలో, బాగున్నారు అందరూ? నేను మీ లాస్య. నువ్వు తెలియకపోవడం ఏంటి లాస్య అంటారా? చాలామందికి తెలియదండి, అర్థమవుతుందా? మన వాళ్ళ కోసం ఈ వీడియో. మీకు నవ్వు వచ్చినా నవ్వు రాకపోయినా నేను చెప్పాలనుకుని చెప్తాను, అంతేనబ్బా. అర్థమవుతుందా? మా ఆయనతో నేను ఒక చిన్న బెట్టు కట్టానండి. ఏంటో తెలుసా? ఎప్పుడు తెలివి తక్కువదానా, తెలివి తక్కువదానా, తెలివి తక్కువదానా అంటూ ఉంటాడు. అందుకని చిన్న బెట్టు కట్టా. ఏమండి, నేనేం చెప్పినా మీరు కాదు లేదు అనుకు అంటే నాకు షాపింగ్కు డబ్బులు ఇవ్వాలని చెప్పా. మా ఆయన నాకన్నా తెలుగు మంతుడు ఎవ్వడు లేడు, ఏం అడుగుతావు అడుక్కో ఇట్టే చెప్పేస్తానన్నాడు. అర్థమవుతుందా? సరే, మీకు ఉండంగా ఉండంగా కాన్ఫిడెన్స్ ఎక్కువైపోతుందండి మీ మీద అని చెప్పా. అంతే, మగవాళ్ళంటే ఆ మాత్రం ఉండాలి అన్నాడు. అవునా? అవునులేండి, ఎవరి నమ్మకం వాళ్ళది. ఇంతకీ నేనేం అడిగాను అనుకుంటున్నారా? ఏం లేదండి. ఏమండి, ఎప్పుడు మగవాళ్ళు మేము నిజాయితీ పరులం, మేము ఏది లేదనం కాదనం అంటారు కదా అని అన్నాను. అవును అన్నాడు. నేనేం అడిగానో తెలుసా? నెక్స్ట్ చెప్తా.